హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఒక కీలక update విడుదల చేయడంతో పాటు వాలంటీర్లకు ఒక షాకింగ్ update అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లను తొలగిస్తున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా ఎన్నికల షెడ్యూల్ విషయానికి కనుక వచ్చినట్లయితే ఎప్పుడు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్న ఎన్నికల షెడ్యూల్ కి సంబంధించి ఎలక్షన్ కమిషనర్ తాజాగా ఒక update అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం జరగబోయే ఎలక్షన్ కి సంబంధించి ఎలక్షన్ కమిషనర్ తాజాగా ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషనర్ ఆఫ్ ఇండియా నుంచి ఈ నెల 15వ తేదీన విడుదల చేసిన షెడ్యూల్ కనుక చూసుకున్నట్లయితే ఎలక్షన్ కమిషనర్ రేపు మధ్యాహ్నం 3 గంటలకు ఎలక్షన్ కి సంబంధించిన తాజా update విడుదల చేయబోతున్నట్లు, రేపు మధ్యాహ్నం నుంచి ఎన్నికలకు సంబంధించిన తాజా update విడుదల చేయబోతున్నట్లు, మార్చి 16, 2024 అంటే శనివారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఎన్నికలకు సంబంధించి తాజా update విడుదల చేయబోతున్నట్లు, అంటే ఎన్నికల కోడ్ అనేది విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. రేపు మధ్యాహ్నం 3 గంటల తర్వాత దీనికి సంబంధించిన ఎన్నికల కోడ్ అమల్లోకి అయితే రాబోతున్నట్లు, ఏ తేదీన ఎలక్షన్ జరుగుతుంది, ఏ తేదీన కౌంటింగ్ అనేది ఉంటుంది, దీనికి సంబంధించి ఏ తేదీ లోపల నామినేషన్ అనేది వేయాలి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం రేపు మధ్యాహ్నం 3 గంటల తర్వాత అయితే విడుదల కాబోతుంది. అలాగే వాలంటీర్లకు సంబంధించి కూడా ఒక తాజా update అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లను తక్షణమే ఎన్నికల విధుల నుంచి తొలగించాలని అన్ని జిల్లా కలెక్టర్ల ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికలతో సంబంధం ఉన్న ఏ ప్రక్రియలో వారు పాల్గొనకూడదని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే పోలింగ్ ఏజెంట్లుగా కూడా వారిని ఉపయోగించకూడదని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఎన్నికల విధులకు వాలంటీర్లకు దూరంగా ఉండాలని కోర్టు ఇటీవల కూడా తీర్పునైతే ఇవ్వడం జరిగింది. దీనితో ప్రభుత్వం తాజాగా వాలంటీర్లను ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని దీనికి సంబంధించిన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైనా సరే ఎన్నికల కమిషనర్ ఇచ్చిన ఆదేశాలను ఉల్లంఘించినట్లయితే, అలాగే వాలంటీర్లు ఎవరైనా సరే ఎన్నికల విధుల్లో పాల్గొనకపోయినా ఏదైనా సరే డబ్బులు అనేది పంచడం, అసాంఘిక కార్యకలాపాలకు కనుక పాల్పడినట్లయితే Election Commission of India guidelines ప్రకారం వారి మీద తగిన చర్యలు తీసుకోవడం అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. వాలంటీర్లు జాగ్రత్త వహించాలని, ఏదైనా సరే ఎన్నికల విధుల్లో పాల్గొన్నట్లయితే లేదా ఎలక్షన్ సమయంలో ఏదైనా సరే అవకతవకలు పాల్పడినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉన్నట్లు ఎలక్షన్ కమిషనర్ దీనికి సంబంధించిన update అయితే విడుదల చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఎన్నికల కోడ్కు సంబంధించిన తాజా update అయితే విడుదల చేస్తున్నట్లు దీనికి సంబంధించిన update అయితే విడుదల చేశారు.